హాయ్, హలో, నమస్తే, welcome back to Ramadhutha Tractors. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోద్దు. మనం ఈ రోజు వచ్చేసి 27వ తారీఖు నవంబర్ 2024 అండి. మనం ఈరోజు మన దగ్గర ప్రజెంట్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటి వీడియో తీస్తున్నాము. కొంచెం తక్కువనే ఉంది స్టాక్, కానీ ప్రజెంట్ ఏవైతే వెహికల్స్ ఉన్నాయో అవన్నీ వీడియో తీస్తున్నాము. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు మధ్యలో స్కిప్ చేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి. మీకు స్క్రీన్ మీద ఇచ్చే నెంబరు ఓన్లీ వాట్సాప్ కోసమే ఇస్తున్నాము. మీరు ఎప్పుడైతే వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తారో అప్పుడు మీకు ఒక మా వాట్సాప్ క్యాట్లాగ్ లింక్ వస్తుంది. దాని మీద ప్రెస్ చేస్తే మా దగ్గర ప్రజెంట్ ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అమ్ముడు పోకుండా వాటి లిస్ట్ వస్తుందండి. మీరు చెక్ చేసుకొని అప్పుడు లైవ్కి రావచ్చు. లైవ్కి వస్తే లిటిల్ బిట్ బార్గెన్ కంపల్సరీ ఉంటుంది. చెప్పే ప్రైజెస్ ఫిక్సెస్ కాదు, బార్గెన్ ఉంటుంది, కానీ బాగా వేరియేషన్స్ రావు. దగ్గరలో ఉంటే మాట్లాడొచ్చు. అలాగే మనం చూసుకుందాం. బండి వచ్చేసి కుబోటో అండి. కుబోటో MU 4501 45 HP. మనకి ఇది 2023లో రిలీజ్ అయింది బండి షోరూమ్ నుంచి, కానీ 22 మ్యానుఫ్యాక్చర్ వచ్చింది వెహికల్. మీరు చూసుకోవచ్చు, టైర్లు మనకు 4 టైర్లు 70%, 80% టైర్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ 2024లో అయింది. 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, 500 గంటలు నడిచింది ఇది. మనం దీని ప్రైస్ వచ్చేసి 7 లక్షల రూపాయలు చెప్తున్నాము. ప్రైస్ 7 లక్షలు చెప్తున్నాము. 2022 మోడల్, రిజిస్ట్రేషన్ 2024. మనం ఇది చూసుకోవచ్చు. ఇది కూడా 2022 మోడల్ అండి. Kubota MU 4501 45 HP vehicle. మనకు ఫ్రంట్ టైర్ సీల్ టైర్లు వేసినాము. 8.3 టైర్స్ ఉంటాయి. బ్యాక్ టైర్ 14 టైర్ ఉంది. మనకు 1700 గంటలు నడిచిన వెహికల్, 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్, రిజిస్ట్రేషన్ 2024. పేపర్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఫైనాన్స్ కావాలన్నా చేయించుకోవచ్చు. బండి చాలా నీట్గా ఉంటుంది. ఇది చూడొచ్చు. మనం దీని ప్రైస్ వచ్చేసి 6,50,000 చెప్తున్నాము. 2022 మోడల్ కుబోటో MU 4501, price వచ్చేసి 6,50,000 అండి. మనం నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా కుబోటో అండి. కుబోటోలో 45 HP, 2021 model. Front 80 18 tyre ఉంటుంది, బ్యాక్ 13 టైర్ ఉంటుంది. మనకు బ్యాక్ టైర్స్ 13 టైర్స్ 60% ఏవో ఉన్నాయి, ఎంఆర్ఎఫ్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ కొంచెం తక్కువ ఉన్నాయండి, 20% మాత్రమే ఉన్నాయి. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు, బండి కండిషన్లోనే ఉంది. ప్రజెంట్ ఎలాంటి రిపేర్ లేదు. మనకు బండి రీడింగ్ వచ్చేసి 2600 గంటలు ఉందండి. 2600 గంటలు నడిచిన వెహికల్, బండి ఓకే కండిషన్లో ఉంది. మనం దీని ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నాము. 2021 మోడల్ కుబోటో MU 4501, price వచ్చేసి 4,80,000 ఉంది.
మనం ఇలా చూసుకోవచ్చు, ఇది మనకు మహీంద్రా అండి. మహీంద్రాలో Yuvo tech plus, Yuvo tech plus Mahindra 575 DI. బండి చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు ప్రజెంట్ అయితే. మీరు చూసుకోవచ్చు, మనకు బ్యాక్ టైర్ 14 టైర్ ఉంది, 60% టైర్ ఉంది. ఫ్రంట్ టైర్ కూడా మనకు 50% ఉంటాయి. దీనికి బ్లేడ్ ఫిట్టింగ్ చేశారండి కస్టమర్, కానీ ప్రజెంట్ బ్లేడ్ తీసేశారు. మనం కొనే వెహికల్స్ అన్ని కూడా ఫైనాన్స్ సీజ్డ్ వెహికల్స్ అండి. ఇవి ఏమున్నా కూడా మేము ఫైనాన్స్ పేపర్స్ అన్ని క్లియర్ చేసి ఇస్తాము. మీకు ఎక్కడికంటే అక్కడికి సీసీ ఇస్తాము. తెలంగాణ వాళ్ళైతే ఏ స్టేట్కైనా సీసీ ఇవ్వడం జరుగుతుంది. అదర్ స్టేట్ వాళ్ళకైతే ఎన్ఓసి కూడా ఇస్తాము. మనం ఈ రోజు వరకు ఇక్కడ ఉన్న వెహికల్స్ మీద ఎలాంటి పెండింగ్ ఫైనాన్స్ పోలీస్ కేసులు ఉన్నా కూడా మొత్తం క్లియర్ చేసి సీసీ కొట్టించి ఇస్తాం. మీరు ఇన్సూరెన్స్ మాత్రం మీరే కట్టుకోవాలి, మీ పేరు మీద మీరు చేయించుకోవాలి. మనం దీని ప్రైస్ వచ్చేసి 7,60,000 చెప్తున్నాము. Mahindra Yuvo tech plus 575 DI price వచ్చేసి 7,60,000 ఉంది. మనం అలాగే చూసుకుంటే ఇది కూడా మహీంద్రా ట్రాక్టర్ అండి. మహీంద్రాలో 415 యువో టెక్ ప్లస్, ఇది 2023 మోడల్. రీడింగ్ 600 700 ఉంది. టైర్స్ మనకి 70% టైర్స్ ఉన్నాయి. ఇది 42 HPలో వస్తుంది. డ్యూయల్ క్లచ్ ఉంటుంది, డ్యూయల్ పీటీఓ ఉంటుంది. పేపర్స్ అన్ని రెడీగా ఉన్నాయండి. ఇది ఫైనాన్స్ కావాలంటే కూడా చేయించుకోవచ్చు మీరు. ఫైనాన్స్ కూడా స్పాట్లో చేపిస్తాం, ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుంది. మీరు చూసుకోవచ్చు కావాలంటే. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Mahindra Yuvo tech plus 415 DI 2023 model, price 5 లక్షలు ఉంది. రీడింగ్ 600 గంటలు నడిచింది. మనం అలాగే చూసుకుంటే ఇది జాండీర్ అండి. జాండీర్ 2019 మోడల్, 5045 అండి. 5045 4 wheel drive vehicle, 2019 model. మనకి tyres, back tyres button tyres ఉన్నాయి, 30% ఉంటాయి. ఫ్రంట్ టైర్స్ వాంటెడ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 20% అవుతాయి. బండి నీట్గా ఉంది, ఎలాంటి రిపేర్ లేదు. 2019 మోడల్. మనం దీని ప్రైస్ వచ్చేసి 5,30,000 చెప్తున్నాము. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2019 మోడల్ జాండీర్ 5045, ప్రైస్ వచ్చేసి 5,30,000 ఉంది. చలో నెక్స్ట్ మనం అలాగే చూసుకోవచ్చు, ఇది 5105 single clutch vehicle, dual clutch కాదు. మనకు బ్యాక్ టైర్ 60% ఉంది, 60% ఉంది. ఫ్రంట్ టైర్స్ 80% ఉంది. 2023 జనవరి వెహికల్. వెహికల్కి ప్రజెంట్ ఏం ప్రాబ్లం లేదు. రీడింగ్ 400 గంటలు మాత్రమే ఉంది. ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాము. మీరు లైవ్కి వస్తే లిటిల్ బిట్ భారీ అని ఉంటుంది. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2023 మోడలు, 5,50,000 ప్రైస్ ఉంది.
అలాగే చూసుకుంటే ఇది జాండియర్ 5042 అండి, 42, 44 హెచ్పిలో వస్తుంది. మనం ఇది 2022 మ్యానుఫ్యాక్చర్ ఉంది. రిజిస్ట్రేషన్ రీసెంట్ గానే అయింది, 2024లో రిజిస్ట్రేషన్ అయింది. పేపర్స్ అన్ని రెడీగా ఉన్నాయి. మీరు ఫైనాన్స్ కావాలన్నా చేయించుకోవచ్చు. మనకు టైర్స్ వచ్చేసి నాలుగు టైర్లు 80% ఉంటాయి. ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి. బండి ఓన్లీ డెక్స్ల కలర్ పడిందండి. బండి అంతా పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది. రీడింగ్ 800 గంటలు ఉంది. ప్రైస్ వచ్చేసి 2022 6 లక్షలు చెప్తున్నాము. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మోడల్ 2022 John Deere 5042, price 6 లక్షలు ఉంది. మనం అలాగే చూసుకుంటే ఇది మహీంద్రా అండి. మహీంద్రా టెక్ ప్లస్ 575 DI, 2023 model. మనకు బానట్ ఒకటి డ్యామేజ్ ఉంది, మిగతా ఏది కూడా ప్రాబ్లం లేదు. టైర్లు అన్ని 90% టైర్లు ఉన్నాయి. లాంగ్ రూప్ వస్తుంది. పర్ఫెక్ట్ కండిషన్ అండి. 600 గంటలు మాత్రమే నడిచింది. చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనం 7,60,000 చెప్తున్నాము. 2023 model Mahindra Yuvo tech plus 575. ఇలాగే ఇది చూసుకుంటే జాండియర్ 42 అండి, 5042, 2022 మ్యానుఫ్యాక్చర్ వెహికల్. మనకు నాలుగు టైర్లు 70% ఉన్నాయి. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. రీడింగ్ జస్ట్ 700 గంటలు మాత్రమే నడిచింది. 2022 మోడల్ జాండియర్ 5042, 2024 రిజిస్ట్రేషన్. దీని ప్రైస్ వచ్చేసి 6 లక్షలు చెప్తున్నాము. మీరు లైవ్కి వస్తే లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుంది. మనకి ఇంకా ప్రజెంట్ అయితే ఇంజన్స్ ఇవే ఉన్నాయండి. ఇంకా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చాలా వెహికల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఏవి అవైలబుల్ ఉన్నాయో వాటి కోసం మీరు ఎప్పుడైతే మా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానో ఆ నెంబర్కి ఓన్లీ వాట్సాప్లోనే హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు వాట్సాప్ క్యాటలాగ్ ఓపెన్ అవుతుంది. వాట్సాప్ క్యాటలాగ్ మీద ప్రెస్ చేస్తే మా దగ్గర ప్రజెంట్ అమ్మడానికి ఏవైతే రెడీ ఉన్నాయో వాటి లిస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియో తీస్తున్నాము, ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఇది రేపటి వరకు ఎన్ని వెహికల్స్ అమ్ముడు పోతాయో కూడా చెప్పలేము. మీరు దానికోసం నాకు కాల్ చేసి ఇబ్బంది పెట్టకండి. వాట్సాప్లో మీరు ఎప్పుడైతే మెసేజ్ చేస్తారో మీకు లింక్ వస్తుంది, దాంట్లో చెక్ చేసుకోవచ్చు, అప్పుడు మీకు ఐడియా వస్తుంది. మనం అలాగే ఇంకా ఇంప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి చూసుకుందాం ఒకసారి. మీరు ఇలా చూసుకుంటే మనకి ఇది కొత్త ట్రాలీ అండి. ట్రాలీ చేపించాము, జస్ట్ ఇంకేం వర్క్ చేయలేదు. ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లతో ఉంది. ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు, కొత్త ట్రాలీ. దీని ప్రైస్ వచ్చేసి మనం 1,80,000 చెప్తున్నాము. దీంట్లో చూడడానికి ఏం లేదు, చాలా నీట్గా కొత్త ట్రాలీ అండి. పర్ఫెక్ట్ కండిషన్, వైజాగ్ స్టీలే ఉంటుంది. ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి, సీల్ టైర్లు వేసినాం.
మనకి ఇంకో ట్రాలీ కూడా ఉంది. ఇది కొంచెం పాత ట్రాలీ అండి, ఆల్మోస్ట్ స్క్రాపే అనుకోవచ్చు. కండిషన్ అంటూ ఎక్స్ప్లెయిన్ చేయలేం, లైవ్కి వచ్చి చూసుకుంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే నేను అమ్మడం కూడా చాలా తక్కువగా అమ్ముతున్నాను. ఇది కేవలం 60,000 మాత్రమే ఉందండి ట్రాలీ. ఎక్కువ ప్రైస్ ఏమి చెప్పట్లేదు. స్క్రాప్ చేస్తే కూడా 50,000 వస్తాయి. పెద్ద జాకీ ఉంటుంది, చిన్న జాకీ ఏం కాదు. పాత ట్రాలీ కానీ పెద్ద జాకీ ఉంది. కొంచెం చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, చేసి నడుపుకుంటే నడుస్తుంది. మనకి టైర్స్ కూడా ఓకే, ప్రజెంట్ అయితే నడుస్తాయి. కానీ కొంచెం పాత ట్రాలీ కదా, అందుకే పాతగానే ఉంటుంది. 60,000 మాత్రమే చెప్తున్నాము. ఈ ట్రాలీ వచ్చేసి 60,000. మనకు అలాగే బేలర్ కూడా ఉందండి. మనకి ఇది John Deere green system baler అండి. ఇది చూడండి, ఆల్రెడీ నేను నిన్ననే కూడా వర్క్ చేశాను దీంతో. ఇది రన్నింగ్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2023 మోడల్ బేలర్ ఇది. ఆల్రెడీ మేము ట్రయల్ చేసాము నిన్న. ఎలాంటి రిపేర్స్ లేదు, రన్నింగ్లో ఉంది. మనకు రోలర్సే కానీ ఎలాంటి ఏది ప్రాబ్లం లేదు. టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. మనం green system baler RB0311 model. దీని ప్రైస్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నాము. మీరు లైవ్కి వచ్చి చూసుకుంటే మాట్లాడొచ్చు. మనకు రోటోవేటర్ ఉందండి, మ్యాచ్ రోటోవేటర్. కొంచెం ఆల్మోస్ట్ ఇది కూడా స్క్రాప్ కండిషన్ లో ఉంది. మనకి ఇది నడుస్తుందా నడవదా కూడా ఐడియా లేదు. దీనికి పీటీఓ క్రాస్ కూడా లేదు, మన దగ్గర అవైలబుల్ గా లేదు. అది కూడా మీరే చూసుకోవాలి. ఇది నడుస్తుందా నడవదా అనే క్లారిటీ కూడా మాకు లేదు కాబట్టి దీని ప్రైస్ జస్ట్ 25,000 చెప్తున్నాము. దీంట్లో డిస్కౌంట్స్ అయితే ఏం రాకపోవచ్చు. మీరు లైవ్కి వచ్చి చెక్ చేసుకోండి. రన్నింగ్ కండిషనే, కాకపోతే చాలా old model. Rotavator Macho company just 25,000 మాత్రమే ఉంది. మీరు చూశారు కదండి, ఈ రోజు మన దగ్గర ఉన్న టోటల్ వెహికల్స్ మీకు చూపెట్టాను. ప్రజెంట్ అయితే ఇవాళ 27 నవంబర్ 2024. ఈ రోజు ఆల్రెడీ మన దగ్గర ఉన్న వెహికల్స్ అని మీరు ఆల్రెడీ చూశారు. మీరు మన దగ్గరికి ఎలా రావాలి అనే లొకేషన్ కూడా మీకు వీడియో చివరిలో ఇస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Do like, share and comment to Ramadhutha Tractors. Thank you.
Hello friends, welcome back to Shri Ramadhutha tractor consultancy. ఈ వీడియోలో మన కన్సల్టెన్సీకి ఎలా రావాలి అనేది పూర్తిగా తెలుసుకుందాం రండి.
ముందుగా మీరు ఉన్న లొకేషన్ నుండి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ బస్టాండ్కి అయితే చేరుకోండి. హనుమకొండ బస్టాండ్లో ములుగు, ఏటూరు నాగారం, పరకాల్, భూపాలపల్లి ఏ బస్సెస్ ఎక్కినా సరే మీరు డైరెక్ట్గా గుడప్పాడ్కి అయితే చేరుకుంటారు. గుడప్పాడ్ విలేజ్ నుండి మన కన్సల్టెన్సీ జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు బైక్లో కానీ కార్లో కానీ వస్తే ములుగు ఎక్స్ రోడ్డు దగ్గర, మీరు హన్మకొండ నుండి వస్తే లెఫ్ట్ సైడ్లో, వరంగల్ నుండి వస్తే రైట్ సైడ్కి రావాలి. ఈ ములుగు ఎక్స్ రోడ్డు నుండి మన కన్సల్టెన్సీకి 18 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు హైదరాబాద్ నుండి వస్తే గనక నేషనల్ హైవే 163 ఆరేపల్లి, ఒగులాపూర్, ఊరుగొండ, గుడెప్పాడ్ మీదుగా మన కన్సల్టెన్సీకి చేరుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ నుండి మన కన్సల్టెన్సీకి 13 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ గుడప్పాడ్ విలేజ్. మీరు హన్మకొండ, వరంగల్, హైదరాబాద్, భూపాలపల్లి, పర్కాల్ ఎక్కడి నుండి వచ్చినా సరే ఈ గుడప్పాడ్ సర్కిల్ కి చేరుకోండి. ఇక్కడి నుండి మన కన్సల్టెన్సీ జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు ఉన్న లొకేషన్ లో గూగుల్ మ్యాప్ లో Ramadhutha tractor consultancy అని సెర్చ్ చేయండి. ఆత్మకూరు విలేజ్ కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. ఇదిగోండి, ఇదే మన కన్సల్టెన్సీ.